నంద్యాల పట్టణంలోని తిరుమల పునీత్ ఆసుపత్రి ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించిన ఉచిత వైద్య శిబిరాన్ని మంత్రి ఎన్ఎండి ఫరూక్ ప్రారంభించారు. జాతీయ వైద్యుల దినోత్సవం పురస్కరించుకుని జూలై ఒకటో తేదీన తిరుమల పునీత్ ఆసుపత్రి ఆధ్వర్యంలో చెవి, ముక్కు, గొంతు నిపుణుల డాక్టర్ అనిల్ కుమార్, చర్మవ్యాధి నిపుణురాలు డాక్టర్ హరితల నిర్వహణలో డాక్టర్ అనిల్ కుమార్ తండ్రి దివంగత డాక్టర్ సత్యనారాయణ జ్ఞాపకార్థం రెండు రోజుల ఉచిత వైద్య శిబిరం మంగళవారం రాష్ట్ర న్యాయ, మైనార్టీ శాఖల మంత్రివర్యులు ఫరూక్ ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వల చేసి ప్రారంభించారు. దివంగత వైద్యులు సత్యనారాయణ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ మాట్లాడుతూ నంద్యాల వైద్యులు సేవా దృక్పథంతో అనేక వైద్య శిబిరాలు, ప్రజా అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారని అభినందించారు. వైద్య సదస్సులు, ప్రజా ఆరోగ్య అవగాహన సభలు, వైద్య శిబిరాల నిర్వహణ కోసం నంద్యాల ఐఎంఏ భవనాన్ని నిర్మిస్తామని అభ్యర్థించడంతో వారికి ప్రభుత్వ స్థలం కేటాయించడానికి ప్రతిపాదిస్తున్నామన్నారు. డాక్టర్ అనిల్ కుమార్, డాక్టర్ హరిత ప్రతి సంవత్సరం వైద్యుల దినోత్సవం రోజు వారి తండ్రి జ్ఞాపకార్థం ఉచిత వైద్య శిబిరం నిర్వహించి పేదలకు సేవలు అందించడం ప్రశంసనీయమని అన్నారు. నంద్యాలలో స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ వైద్యుల సేవలు అందుబాటులోకి రావడంతో నగరాలకు వెళ్లాల్సిన అవసరం తగ్గిపోయిందన్నారు.
అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని సేవా దృక్పథంతో ప్రతి సంవత్సరం కూడా కార్యక్రమాన్ని ఇక్కడ చేయడం మరి అనిల్ గారికి, వారి సతీమణి గారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటాను. అదేవిధంగా మధు డాక్టర్ కూడా, వారు కూడా ఇప్పుడే ఆహ్వానించింది. చాలాసార్లు అటెండ్ అయ్యారు. నేను కూడా ఎనిమిది పదిసార్లు అటెండ్ అయ్యాను. బహుశా దాదాపు మన ఈ సుదీర్ఘమైన రాజకీయ ప్రయాణంలో మరి ఈరోజు ఈ అవకాశం కలిగించిన చాలా సంతోషం. ఎందుకంటే నంద్యాలలో డాక్టర్ లేని కాలంలో వారి తండ్రి గారు డాక్టర్, ఆ రోజుల్లో తిప్పారెడ్డి గారు, సంజీవ్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా మరి తిరుమలరావు గారు, ఎవరున్న డాక్టర్ మనకు లేడీ డాక్టర్లలో ఆండ్రూసమ్మ ఒక డాక్టర్ అమ్మ ఉండేది. తర్వాత హరిప్రియ గారు వచ్చారు. ఐదు ఆరు ఆరు ఏడు మంది అప్పటి డాక్టర్లు లేరు. వాళ్ళ డాక్టర్లునే వాళ్ళ దగ్గర క్వాలిటీ ఉండేది బ్రహ్మాండంగా. పేషెంట్ మాట్లాడే విధానం, చేసే పద్ధతి మొత్తం బైరమన్ సిటీలో ఉన్నారు, ఎక్కడ లేరు. ఇప్పుడు అంచెలంచెలుగా బాగా పట్టణం పెరిగిపోయింది. ఆ రాయలసీమలో మంచి పొటెన్షియల్ ఉండే ఊరు ఇది. మంచిగా అగ్రికల్చర్ బేస్ కానీ, ఇండస్ట్రీ బేస్ కానీ మనకు ఓర్వకల్లు, నంద్యాల మధ్యలో కూడా మంచి ఇండస్ట్రీస్, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వస్తూ ఉన్నాయి. అగ్రికల్చర్ బేస్లో అది వారి ఎన్వైరన్మెంట్ ఎన్వైరన్మెంట్లో కూడా నంద్యాల ఎక్కువ ఉంది. Thirty two percent thirty three percent forest area ఉంది మనకు, జంగిల్ ఉంది. అదేవిధంగా వాటర్ రిసోర్స్ ఎక్కువ ఉన్నాయి మనకు. కాబట్టి ఈ పట్టణ ప్రాంతం బాగా పెరగడానికి అవకాశం ఉంది.
ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ మాట్లాడుతూ మంత్రి ఫరూక్ గత నాలుగు దశాబ్దాలుగా నంద్యాల అభివృద్ధిలో కీలక పాత్ర వహించారని, ప్రస్తుతం మంత్రిగా నంద్యాల అభివృద్ధి ధ్యేయంగా కృషి చేస్తున్నారని, ప్రభుత్వ కార్యక్రమాలకు వైద్యుల సహకారం కొనసాగిస్తున్నామన్నారు.
జాతీయ వైద్యుల దినోత్సవాన్ని పురస్కరించుకుని నంద్యాల తిరుమల పునీత్ హాస్పిటల్ ఆధ్వర్యంలో doctor V Anil Kumar, doctor V Haritha వారి తండ్రి గారు వి సత్యనారాయణ గారు, డాక్టర్ వి సత్యనారాయణ గారి జ్ఞాపకార్థం ప్రతి ఏటా కూడా జూలై ఒకటవ తేదీ ఒక ఉచిత మెడికల్ క్యాంప్ని నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ క్యాంపు నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. ఐఎంఏ రోటరీ క్లబ్ సహకారంతో డాక్టర్ అనిల్ కుమార్ ప్రతి సంవత్సరం ఈ క్యాంపు నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. ఏదైనా ఒకటి రెండు సంవత్సరాలు చేసి వదిలేస్తూ ఉంటారు. అట్లా కాకుండా వాళ్ళ తండ్రి గారు వి సత్యనారాయణ గారు, డాక్టర్ గారు, ఆయన నంద్యాలకు మొట్టమొదటి ఈఎన్టీ డాక్టర్. ఆయన ఆయన మార్గంలోనే డాక్టర్ అనిల్ కుమార్ కూడా ఈఎన్టీ చేసి మరి తిరిగి ఇదే నంద్యాలలో ప్రాక్టీస్ చేస్తూ, అదేవిధంగా డాక్టర్ హరిత కూడా ఎండి స్కిన్ చేసి ఎక్కడైనా నగరాల్లో ఉండకుండా మరి నంద్యాల పట్టణం చిన్న ఊరైనా కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ ఊర్లో ప్రాక్టీస్ చేసి సేవలు అందిస్తున్నందుకు వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాము. ఐఎంఏలో కూడా డాక్టర్ అనిల్ కుమార్ రాష్ట్ర స్థాయిలో ఉపాధ్యక్షులుగా, జాయింట్ సెక్రటరీగా చేశాడు. అదేవిధంగా పీపీడబ్ల్యూ స్కీమ్ కి ఇప్పుడు వైస్ చైర్మన్ గా ఉన్నారు. డాక్టర్ హరిత కూడా రాష్ట్ర వర్కింగ్ కమిటీ సభ్యురాలుగా ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఇటువంటి వైద్య శిబిరాలు నిరంతరం నిర్వహించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ వైద్యుల దినోత్సవం రోజు భవిష్యత్తులో నంద్యాల ఐఎంఏ తరఫున ప్రజలకు సేవలు అందించడానికి, వైద్య శిబిరాలు నిర్వహించడానికి స్థలం కేటాయింపులో మన నంద్యాల మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు మాకు సహకరిస్తున్నందుకు ఈ సందర్భంగా వైద్యుల దినోత్సవం సందర్భంగా వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
నంద్యాల ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ రావు, రోటరీ మాజీ గవర్నర్లు కల్లూరి రామలింగారెడ్డి, కందుకూరి శ్రీరామమూర్తి, చెన్నపరెడ్డి, రోటరీ క్లబ్ అధ్యక్షులు వివేకానందరెడ్డి, కార్యదర్శి బాలకృష్ణ సమావేశంలో ప్రసంగించారు. ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ను డాక్టర్ అనిల్ కుమార్, డాక్టర్ హరిత దంపతులు ఘనంగా సత్కరించారు. అదేవిధంగా మంత్రి డాక్టర్ మధుసూదన్ రావు, డాక్టర్ నర్మదా, డాక్టర్ కల్పనలకు వైద్య దినోత్సవ పురస్కారాలు అందించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ నాయకులు doctor Vijayabhaskar Reddy, doctor Madhusudan Reddy, doctor Vasudha, పలువురు వైద్యులు, రోటరీ క్లబ్ సభ్యులు, శిబిరంలో చికిత్స పొందడానికి వచ్చిన ప్రజలు పాల్గొన్నారు. ఈ శిబిరంలో ఐదు వందల మంది రోగులను చూసి అవసరమైన మామూలు పరీక్షలతో పాటు వినికిడి పరీక్షలను ఉచితంగా నిర్వహించి దాదాపు లక్ష రూపాయల విలువైన మందులను ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. వినికిడి యంత్రాలు అవసరమున్న నిరుపేదల పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. వీరికి తదుపరి వినికిడి యంత్రాలు అందజేస్తామని, శస్త్రచికిత్సలు అవసరమైన వారికి తేదీలు కేటాయించి ఉచితంగా చేయడం జరుగుతుందని శిబిర నిర్వాహకులు డాక్టర్ అనిల్ కుమార్ తెలిపారు.
ఇప్పటికి ఇరవయో క్యాంప్ మాది. ఇది మా నాన్నగారి జ్ఞాపకార్థం చేస్తున్నాము. ఈ క్యాంపులో ఉచితంగా ముక్కు, చెవి, గొంతు మరియు చర్మ వ్యాధులకు సంబంధించిన జబ్బుల్ని ఉచితంగా చూసి వారికి తగినటువంటి మందుల్ని ఇవ్వడం అనేది చేస్తాము. అండ్ ఇంకో ప్రత్యేకత ఏమంటే, మాకు ప్రతిసారి సహకరిస్తున్న ఆడియాలజిస్ట్ వెంకట్ స్పీచ్ థెరపీకి సంబంధించి అన్ని వెంకట్ గారు వారి కొలీగ్స్ కూడా ఈ క్యాంప్ నందు ఉచితంగా వారికి వినికిడి పరీక్షలు చేసి ఎవరికన్నా లోపం ఉంటే వారికి తగినటువంటి మిషన్లు కూడా అతి తక్కువ ఖర్చుతో ఇవ్వాలని నిశ్చయించుకున్నాము. More than thirty percent discount అనేది వాళ్ళకి అందజేసేటట్టు చూస్తున్నాము. వారికి తగిన విధంగా చేస్తామనేసి సభపూర్వకంగా తెలియజేస్తున్నాము. ఫ్రీ క్యాంప్ మాత్రం వినికిడి పరీక్షలకు రెండు రోజులు పెట్టాము, ఎందుకంటే ఒక్క రోజే అందరికీ కాకపోవచ్చు. సో మరుసటి దినము కూడా వారందరికీ ఫ్రీగానే వినికిడి పరీక్షలు అనేది నిర్వహించబడుతుంది. సో ఈ వినికిడి పరీక్షలు మరియు స్పీచ్ థెరపీ, ఎవరికైనా స్పీచ్ లోపం ఉన్న వాళ్ళకి స్పీచ్ థెరపీ ఎవాల్యుయేషన్ కూడా జరగబడుతుంది. సో ఈ క్యాంప్ని మన నంద్యాల ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను.
నా సహా వైద్యుడిగా అనిల్ నంద్యాలలో ఆధునికమైనటువంటి అన్ని రకాల ఈఎన్టీ ఆపరేషన్లను చేయడమే కాకుండా ప్రతి సంవత్సరం మన బీసీ రాయ్ వైద్య దినోత్సవం రోజు చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. జై ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అండ్ జై హింద్, జై సేవా భారతి. Thank you.
ఒక బుద్ధిగా ఉండాలంటే ఏం అవసరమో అది నర్మదా మేడం అండ్ మాధవి మాకు పూలమాలకి ఒక దారం లాగా. అండ్ ట్రైబల్ క్యాంప్స్ చాలా కండక్ట్ చేశారు Narmada madam and team, W D W team మొత్తము. అండ్ చెంచుగూడలోకి, ట్రైబల్ ఏరియాస్లోకి, లోపలికి వెళ్ళడానికి కూడా కష్టం ఉన్న ప్లేసెస్కి వెళ్ళి వారికి సేవలు అందించారు. నర్మదా మేడం నేతృత్వంలో స్టార్ట్ అయింది.